So hey guys, hi, welcome to our channel. So ఇప్పుడు మనం స్ఫూర్తి రెస్టారెంట్లో ఉన్నాము నాగారంలో. సో ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
చూసాడు టేస్ట్.
అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
సో యాక్చువల్ ఏంటంటే it was really good. మనకి నాగారం నుంచి కీసర్కి వెళ్ళే రూట్ అండ్ ఇక్కడ మనకి పక్కన విజయ సేల్స్ ఉంది. అంటే చాలా మందికి లొకేషన్ అనేది పిన్ చేయడానికి విజయ సేల్స్ ఉంది అండ్ ఆపోజిట్ పై ఉంది, దాని పక్కనే క్రోమా కూడా ఉంది.
యా,
అద్భుతంగా అంటే అద్భుతమైన టేస్ట్ ఉంది. మేము ఇంత చికెన్ 65 తిన్నాము, ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చేస్తున్నాము.
ఎస్.
నెక్స్ట్ లెవెల్ ఉంది, చూద్దాం.
సో ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తాం. స్ఫూర్తి రెస్టారెంట్ మర్చిపోకండి, ఓకే.
ఫ్యూ
అసలు
మర్చిపోలేని టేస్ట్, అద్భుతంగా ఉంది.
అసలు నాకు మాటలు కూడా రావట్లేదు.
వావ్,
ఫస్ట్ నేను తిన్నాక మాట్లాడతాను. ఓ my God,
మాట్లాడుతూ చేస్తున్నారు అవి.
అబ్బా
ఏ నిజంగా చాలా టేస్ట్ ఉంది.
లోపల ఇట్లా వేసుకుంటే కరిగిపోతుంది.
ఏ కరిగిపోతుంది, ముక్క కరిగిపోతుంది.
నేను ఏం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. వావ్, మీరు కూడా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్.
అలా నిమ్మకాయని పిండి, దేని మీద ఆనియన్ మీద పిండి, చికెన్ పీస్ మీద పిండి
ఓ my God, నాకు నువ్వే వినుకుంటావు, నేను కూడా వినుకుంటాను. చూడు కావాలంటే.
పిండేసి
ఆహాహాహా, ఇంతకు మించిన టేస్ట్ ఎక్కడ దొరకదు భయ్యా.
అద్భుతం ఎక్కడ దొరకదు.
ఆహా, ఏంటిది, ఏదో ప్రపంచంలో పోయినట్టుంది నాకైతే. Literally it was awesome.
పీస్ని చించండి, బిర్యానీలో పెట్టండి.
Yeah, ఇది కూడా నేర్చుకోండి,
నేను వంశ అంటే మన వంశ అనుకున్నా.
చాలా బాగుంది. వావ్,
విన్నారా?
ఇది చూడండి, this makes everything perfect.
ఇక్కడ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అందరికీ అవైలబుల్ ఉంటుంది.
ఏమైంది, ఏమంటారు?
చాలా బాగుంది. అండ్ యా, ఏదో చెప్తున్నాను, యా చెప్పండి.
ఫ్యామిలీలో వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు డెఫినెట్లీ మీరు ఎంజాయ్ చేస్తారు.
యా
it most almost చాలా మందికి కేపబిలిటీ ప్రైజెస్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ. సో ఆల్మోస్ట్ చాలా మంది వస్తూ ఉంటారు రెస్టారెంట్స్ కాబట్టి, ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ ఎవరైనా రావచ్చు రెస్టారెంట్కి. And
మీరు ఎందుకని బర్త్డేస్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవద్దు?
yeah, of course you can celebrate birthday celebrations also. ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఫ్యామిలీలో ఏ రిలేటివ్ బర్త్డే కానీ.
చికెన్ మెజెస్టిక్ ఉంది, పిచ్చెక్కిన టేస్ట్ అయితే.
నువ్వు ఎప్పుడు ట్రై చేసావు?
అంటే ఇంత తిన్నాను రాకముందు
ఓ నాకు తినే ముద్ద అవుతుంది.
పర్లేదు, ఇంకోటి ఆర్డర్ పెడదాం.
హే వావ్,
అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ ఏంటంటే అన్న ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
ఓ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి I will proceed with that taste. చెప్
అంబియన్స్ చూసినట్టయితే it's really extraordinary. నిజంగా మీకు నచ్చుతుంది.
ఈ లైటింగ్స్, ఈ ఫర్నిచర్స్ నేను అసలు ఎక్కడ చూడలేదు.
డెఫినెట్లీ మీరు ఎంజాయ్ చేస్తారు.
సో కాబట్టి ఫస్ట్ తిన్నాక మాట్లాడతా. బిర్యానీ అయితే పిచ్చెక్కిపోతుంది నాకు అసలు. అబ్బా
అద్భుతమైన టేస్ట్ మీరు ఆస్వాదించాలంటే స్ఫూర్తి కావాల్సిందే.